Welcome to Hit T V. So ఇవాళ మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. మనకు వచ్చేసి సేల్స్ మీద ఇవాళ చాలా డౌట్స్ మనం క్లియర్ చేసుకుందాము. సో మనతో ఇవాళ ఉన్నది gopikrishna sarvepally గారు, corporate trainer and executive coach. Welcome to our studio sir. Thank మీరు ఇవాళ మాకు time ఇచ్చారు.
My pleasure Ayushman, thank you.
So ఒక క్వశ్చన్ ఉంది సార్. చాలామంది కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తారు లేదా ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించాలనుకుంటారు, కానీ సేల్స్ అనేది చాలా డిఫికల్ట్గా టాస్క్ అని ఇంకా కనిపిస్తుంది అనమాట.
అవును,
సో సేల్స్ మీకు ఇంత ముప్పై ఏళ్ళ సంవత్సరాలుగా మీకు సేల్స్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సేల్స్లో ఏదైనా స్ట్రాటజీస్ గురించి మీరు చెప్పగలరు దాన్ని కొంచెం ఈజీ చేయడానికి?
మంచి క్వశ్చన్ ఆయుష్మాన్ గారు, ఎక్సలెంట్. ప్రతి ప్రతి ఆర్గనైజేషన్కి కావాల్సింది సేల్స్.
అవును.
సేల్స్ కావాలి అంటే ఎంప్లాయీస్కి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి. ప్రాపర్ ట్రైనింగ్ అంటే వేటి మీద ఇప్పుడు రకరకాల మోడల్స్ ఉన్నాయి. Spin spin selling, snap selling, grow model ఎన్నో ఉన్నాయి. బట్ మనం సింపుల్గా తీసుకుంటే ఫస్ట్ సేల్స్ సెల్లింగ్ స్కిల్స్ అనేవి చాలా ప్రతి ఒక్కరికి అవసరం. సెల్లింగ్ స్కిల్స్ అంటే వాటిల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ప్రొడక్ట్ ప్రొడక్ట్ నాలెడ్జ్, మనం ఏం అమ్ముతున్నాము లేక ఏ సర్వీస్ ఇస్తున్నాము దాని గురించి మనం సమగ్రంగా తెలిసి ఉండాలి.
Okay.
Product knowledge product knowledge లేకుండా ప్రొడక్ట్ని ఎలా అమ్మగలం మనం?
అవును.
మీరు ప్రొడక్ట్ నాలెడ్జ్, ఏ ప్రొడక్ట్ అయినా సపోజ్ అది రియల్ ఎస్టేట్లో విల్లా అవ్వచ్చు, ప్లాట్ అవ్వచ్చు, లేదా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలో టర్మ్ ప్లాన్ అవ్వచ్చు, పెన్షన్ ప్లాన్ అవ్వచ్చు, చిల్డ్రన్స్ ప్లాన్ అవ్వచ్చు, లేదా ఒక కార్ అవ్వచ్చు, ఒక మొబైల్ అవ్వచ్చు, ఒక బైక్ అవ్వచ్చు. ఏ ఏ ప్రొడక్ట్ ఏ రంగంలో ఉన్నా దానికి సంబంధించిన ఆ ఫీల్డ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రొడక్ట్లో మనకు పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. ఈ రోజుల్లో కస్టమర్లు చాలా స్మార్ట్ అయిపోయారు. ఎవ్రీథింగ్ గూగుల్లో అవైలబిలిటీ ఉంటుంది. అథెంటిక్గా ఇన్ఫర్మేషన్ కోసం సెర్చ్ చేస్తారు. సేల్స్ అనేది అంత ఈజీ కాదు. సేల్స్ is a complex, కష్టం అయిపోయింది. ఎందుకంటే అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సోషల్ మీడియాలో ఇప్పుడు.
మీరు ఒక విషయం చెప్పారండి, ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉండాలి అని.
అవును
దాంతోపాటు ఇంకొక రెఫరెన్స్ కూడా ఇచ్చారు, ఇన్సూరెన్స్ అండ్ రియల్ ఎస్టేట్ అని.
అవును.
సో చాలామంది కూడా ఏంటంటే పెట్టుబడి లేని బిజినెస్ అంటే ఇన్సూరెన్స్, రియల్ ఎస్టేట్ అని మనకు తెలిసిందే. సో చాలామంది అందులో ఏజెంట్స్ లాగా జాయిన్ అవుతారు, కానీ అయిన తర్వాత ట్రైనింగ్ కూడా అటెండ్ అవుతారు. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చింది ప్రోడక్ట్ నాలెడ్జ్ కూడా బాగా తీసుకుంటారు. నాకు అన్నీ తెలుసు నా ఇన్సూరెన్స్ గురించి, కానీ కూడా కస్టమర్స్ నేను కన్విన్స్ చేయలేకపోతున్నా అని ఒక డౌట్లో ఉంటారు. అంతేకాకుండా కస్టమర్స్ ఇంకా ఎక్కువ లీడ్స్ని ఎలా జనరేట్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ కూడా ఉంటుందన్నమాట.
అవును, సరే మాట్లాడదాం. ఇప్పుడు ప్రొడక్ట్ నాలెడ్జ్ గురించి అనుకున్నాం. సపోజ్ ఇన్సూరెన్స్లో అడ్వైజర్గా జాయిన్ అయ్యారు, అసోసియేట్ అంటాం మనం. అసోసియేట్గా జాయిన్ అయ్యారు, ఆయన ట్రైనింగ్ అంతా తీసుకున్నారు, ప్రొడక్ట్లు అంతా నేర్చుకున్నారు. కానీ ఎన్ని చేసినా ఏమి చేస్తున్నా మనకు బేసిక్గా కొన్ని క్వాలిటీస్ కావాలి. దాన్ని బిహేవియరల్ స్కిల్స్ అంటారు.
ఓకే.
సెల్లింగ్ స్కిల్స్లో రెండు పార్ట్స్, ఒకటి ప్రొడక్ట్ నాలెడ్జ్, రెండు బిహేవియరల్ స్కిల్స్. ఇప్పుడు నేను బాగా నేర్చుకున్నా, నాకు మొహమాటం ఉంది, నేను అంటే అప్రోచ్ కాగలనా?
కాలేరు.
సరే, మొహమాటం కూడా లేదు, కానీ రిజెక్షన్స్ వచ్చాయనుకోండి. ఒక పది మందిని అడిగాను, నో అన్నారు. నేను దాన్ని యాక్సెప్ట్ చేసే ధైర్యం నాలో కరేజ్ ఉండాలి.
అది లే అది లేకపోతే సే నాకు సేల్స్ చేయలేను కదా.
అవును.
సో బిహేవియరల్ సైన్స్లో జనాలతో ఎలా సోషల్ స్కిల్స్ కావాలి, పది మందిలో కలవగలడం, మాట్లాడగలడం, ఇంటరాక్ట్ కాగలగడం, వాళ్ళ మన ప్రొడక్ట్ నుంచి ప్రౌడ్గా చెప్పగలగడం. ఈరోజు లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టార్లో టాట్లు చేసేవాళ్ళు, టాప్ ఆఫ్ the table అంటారు, రెండు కోట్లు చేసేవాళ్ళు. వాళ్ళు దానిలో ఆ దాన్ని ఉన్నతంగా భావించారు. Life insurance industry is a great industry, it's a noble industry అని.
అవును.
అలాగే రియల్ ఎస్టేట్లో అసోసియేట్స్గా చేరి ఐదు వందల కోట్ల కంపెనీని డెవలప్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా బేసిక్ ఏమీ లేదు బేస్, వాళ్ళు దాన్ని నమ్మారు. సో కన్విక్షన్ ఉండాలి. మన పని మనం గొప్పగా భావిస్తే, మనం అమ్మే ప్రొడక్ట్ గొప్పగా భావిస్తే మనం ఆ రంగంలో సక్సెస్ అవ్వగలం సేల్స్లో. సేల్స్లో మా సేల్ ఫస్ట్ ఎస్లో సెల్లింగ్ స్కిల్స్లో ప్రొడక్ట్ నాలెడ్జ్ బాగుండాలి, తర్వాత బిహేవియరల్ స్కిల్స్ ఉండాలి. ఈ రెండు ఉన్న వాళ్ళు సేల్స్లో ఫెయిల్ అయ్యే అవకాశాలు తక్కువ, మ్యాక్సిమం అచీవ్మెంట్ వైపే వెళ్తారు.
ఓకే.
రెండు ఏ ఆస్పిరేషనల్ గోల్స్ ఉండాలి. ఇలాగే నేను చాలా కం ఎంఎన్సీ కంపెనీస్లో వర్క్ చేశాను. అక్కడ ఎలా ఉంటుంది అంటే మనం హన్ మనకున్న ఒక ఒక ఏరియాను ఒక రీజనో మనకి ఇచ్చినప్పుడు, ఒక జోనో మనకి ఇచ్చినప్పుడు, సపోజ్ నేను ఒక జోన్ హెడ్గా ఉన్నాను ఒక కంపెనీ ఆర్గనైజేషన్ జోన్ హెడ్, నా కెపా నా ఆర్గనైజే ఆ మూడు స్టేట్లకు కలిపి నా రిసోర్సెస్ కెపాసిటీ కలిపి సంవత్సరానికి ఒక థర్టీ ఫైవ్ క్రోర్స్ టార్గెట్ అనుకోండి. But company thirty five crores ఇవ్వదు, ఫిఫ్టీ క్రోర్స్ ఇస్తుంది ఆస్పిరేషనల్గా.
ఎక్కువ వస్తుంది.
ఎందుకని? అట్లీస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ని రీచ్ కాలేకపోయినా I will land at zone at land at forty crores.
ముప్పై
Forty క్రోర్స్కు land అయిన కంపెనీకి ఆ రెవెన్యూ ఎకనామిక్స్ మ్యాచ్ అవుతాయని. ఎందుకంటే కంపెనీని రన్ చేయడం అంటే ఆషామాషి విషయం కాదు, లాట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఉంటాయి, fixed cost, variable cost, salaries, unexpected cost, so many ఉంటాయి.
అవును.
అవన్నీ వాళ్ళు రెవెన్యూ షేరింగ్లో ఆలోచించుకొని ఇట్లా టార్గెట్స్ ఇస్తారు. ఇప్పుడు ఫిఫ్టీ క్రోర్స్కి నేను ఫార్టీ క్రోర్స్ రీచ్ అయ్యాను అనుకోండి, కంపెనీ will be happy. అయినా ఆ జోన్ హెడ్ కానీ రిసోర్స్ వాళ్ళు ఏం చేస్తారు, సిక్స్టీ క్రోర్స్కు ట్రై చేస్తారు, సో ఇంకా ఇంకా ఎక్కువ వన్ ట్వంటీ పర్సెంట్.
అంటే ఇంకా ఎక్కువ.
అప్పుడు ఏమవుతుంది ఆస్పిరేషనల్ గోల్ వల్ల సిక్స్టీ క్రోర్స్ ఏందనుకోండి, కంపెనీ ఊహించిన దానికన్నా ఎక్కువ గ్రోత్ అయ్యే ఆపర్చునిటీస్ ఉంటాయి, ఇంకా మోరు ఎక్స్పాన్షన్ రావచ్చు, మోర్ ఎంప్లాయ్మెంట్ రావచ్చు. అది ఆస్పిరేషనల్ గోల్. అలాగే మన ఇండివిజువల్గా వచ్చినా కూడా ఒక సంవత్సరానికి నేను హండ్రెడ్ ఫ్లాట్స్ అమ్మాలి, ఒక సంవత్సరంలో నేను ఎండిఆర్టీ, ఒక సంవత్సరం ఎండిఆర్టీ అయితే నెక్స్ట్ ఇయర్ నేను కాట్ అవ్వాలి, కోట్ ఆఫ్ the table, తర్వాత టాప్ ఆఫ్ the table అవ్వాలి అనే ఒక ఆస్పిరేషన్తో పోతూ ఉంటే దానికి తగ్గట్టుగా మన ఆలోచనలు, యాక్టివిటీస్, గోల్స్ పెరుగుతూ ఉంటే రికగ్నైజేషన్స్ వస్తుంటాయి. కానీ ఒకే ఇండస్ట్రీకి స్టిక్ ఆన్ అయి ఉండాలి, ఒక స్పెషాలిటీ ఉండాలి. నేను లైఫ్ ఇన్సూరెన్స్ సెల్ చేస్తానంటే లైఫ్ ఇన్సూరెన్స్ సెల్ చేయాలి, జనరల్ అంటే జనరల్, హెల్త్ ఒక ఎక్స్పర్టైజ్, ఎక్స్పర్టైజ్ ఒక నీష్ అంటాం మనం.
ఎక్స్పర్టీస్ ఉండాలి,
ఆ నీష్ అనేది ఉంటే పబ్లిక్లో ఈజీగా మనల్ని అందరూ గుర్తుపడతారు.
అది కావాలి మనకు. అన్నీ చేస్తాడని దానికన్నా ఒకటే చేస్తాడంటే విలువ ఎక్కువ ఉంటుంది దానికి, స్పెషాలిటీ ఉండాలి.
అవును.
రెండోది, మూడోది L, leverage all our contacts సేల్స్లో అండ్ నెట్వర్క్స్. ఒక నెట్వర్క్ని పట్టుకుంటే నడవదు. సేల్స్ అంటే నెట్వర్కింగ్. ఎవ్రీడే కొత్త వాళ్ళని పరిచయం చేసుకుంటూనే ఉండాలి, కొత్త వాళ్ళని కలుస్తూనే ఉండాలి, లివరేజ్ చేసుకుంటూ ఉండాలి. మనల్ని మన గురించి మనం ప్రమోట్ చేసుకుంటూ ఉండాలి. Promote yourself, upgrade your knowledge, meet the people, approach the people. అట్లా మనం ఎప్పుడు కూడాను మన గురించి మనం ప్రజెంటేషన్స్ ఇచ్చుకుంటూనే ఉండాలి. ఏం చేస్తారు ఆయన, మిస్టర్ ఏ ఉన్నాడు, ఏం చేస్తారంటే ఆయన hard core life insurance advisor since twenty years, thirty years, లేదా ఆయన సమ్ ఆయన అపార్ట్మెంట్ చేస్తారు, విల్లాస్ సేల్ చేస్తారు, ఆయన ఒక గ్రేటెస్ట్ గ్యాస్ట్రాంట్రాలజిస్టు, ఒక డెంటల్ డాక్టర్, ఒక స్పెషాలిటీ. అమెజాన్ మనం తీసుకుంటాం కదా, అమెజాన్ యాప్.
అవును.
అమెజాన్లో తీసుకుంటే ప్రతిదానికి ఒక ఉంటాయి, సబ్ సబ్సెక్ట్ ఉంటాయి. మనం ఎలక్ట్రానిక్స్కి వెళ్ళాం అనుకోండి, ఎలక్ట్రానిక్స్లో కూడా బోల్డ్ వస్తాయి.
అవును.
ఎలక్ట్రానిక్స్కి వెళ్తే టీవీలు వస్తాయి, గ్యాడ్జెట్స్ వస్తాయి, వాషింగ్ మెషిన్స్ వస్తాయి, ఎన్నో వస్తాయి. అట్లా ప్రతి దానికి ఎక్స్పర్టైజ్ ఉంటుంది, దాంట్లో సబ్ ఎక్స్పర్టైజ్ కూడా ఉంటాయి. వాటిల్లో ఆ విధంగా మనం ఒక ఎక్స్పర్టైజ్ కానీ సాధించగలిగితే, మనం దాని గురించి మళ్ళీ ప్రమోట్ చేసుకోగలిగితే, మార్కెట్ నుంచి కూడా మనకు సపోర్ట్ కానీ రెస్పాన్స్ కానీ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ఏ ఉన్నాడు, ఒక సంవత్సరం ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తాడు, ఇంకో సంవత్సరం రియల్ ఎస్టేట్ ఏజెంట్ అంటారు, ఇంకో సంవత్సరం చిట్ ఫండ్ ఏజెంట్ అంటారు ఒకవేళ. ఆ విధంగా ఉంటే who will recognise him?
అంటే ఏ ఒక్క ఇండస్ట్రీలో కూడా పూర్తి నాలెడ్జ్ తీసుకోక.
Stick అని కాలేడు. అలాగే ఒక ఎంప్లాయీ ఉంటాడు, ఒక నాలుగు నాలుగు సంవత్సరాలు మొబైల్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తాడు, ఒక నాలుగు సంవత్సరాలు డైరెక్ట్ టు హోమ్ ఇండస్ట్రీలో డీటెయిల్స్, ఇంకొక నాలుగు సంవత్సరాలు ఇన్సూరెన్స్లో పనిచేస్తాడు. ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అతను సీవీ తీసు తీసుకుంటే బయోడేటా, అతను దేంట్లో ఎక్స్పర్టైజ్ ఉందని, అతని వింటేజ్ ఏమవుతుంది, ఎక్స్పీరియన్స్ ఎక్కడ గెయిన్ అవుతుంది, అతనికి సీవీ స్ట్రాంగ్ ఎలా అవుతుంది.
అవును.
సో ఈ విధంగా మనం ఒక ఇండస్ట్రీ కష్ట, ప్రతి ఇండస్ట్రీలో కష్ట నష్టాలు ఉంటాయి కదా. సో ఒక ఇండస్ట్రీకి మనం నిలబడగలిగితే ఒక twenty five years we will settle like anything in life. మనం ఏ ఏ సేల్స్లో ఉన్నా కూడా మనకు టార్గెట్ ఆడియన్స్ అనేది ఇంపార్టెంట్. టీ సాల్ట్ సింపుల్గా చెప్పాలంటే ఎస్ఎల్ ఎస్ఏఎల్టీ సాల్ట్. దీంట్లో టీ అంటే టార్గెట్ ఆడియన్స్. మరి ప్రతి దానికి ఒక టార్గెట్ ఆడియన్స్ ఉంటారు కదా.
అవును.
విల్లాకు ఉంటారు, ఒక ఫైవ్ క్రోర్స్ విల్లా ఉంటుంది, దానికి ఒక టార్గెట్ కస్టమర్స్ ఉంటారు. ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ప్లాటింగ్ ఉంటుంది, దానికి టార్గెట్ ఆడియన్స్ ఉంటారు. అట్లా సినిమాలకు కూడా టార్గెట్ ఆడియన్స్ ఉంటారు కదా. చిల్డ్రన్స్ మూవీస్కి దానికి టార్గెట్ ఆడియన్స్, చైల్డ్ మూవీస్కి వీడియో గేమింగ్ టైప్ చైల్డ్, అట్లా యాక్షన్కి అయితే అన్ని రకాల వాళ్ళు. అట్లా టార్గెట్ ఆడియన్స్ ప్రకారంగా, టార్గెట్ మార్కెట్ ప్రకారం మనం వెళ్ళగలిగితే సేల్స్లో సక్సెస్ అవుతుంది, కొంచెం సులభం అవుతుంది. సేల్స్ బేసిక్గా చాలా కష్టం, సంక్లిష్టమైనది. ఎందుకంటే ఈ రోజుల్లో సెల్లర్స్ ఎక్కువ, బయ్యర్స్ తక్కువ. ట్రూత్ ఇది. రియాలిటీలో సెల్లర్స్ ఎక్కువైపోయారు, బయ్యర్స్ తక్కువైపోయారు.
తక్కువ
లో కాస్ట్ అన్నీ కూడా ఆన్లైన్లో వెళ్ళిపోతాయి.
హై కాస్ట్ మాత్రమే ఫేస్ టు ఫేస్ సేల్స్ కావాలి కదా.
అవును.
సో దానికి తగ్గట్టుగా మనం స్ట్రాటజీస్ బిల్డ్ చేసుకొని మన స్కిల్స్ డెవలప్ చేసుకొని, సేల్స్ అంటే గొప్పగా మాట్లాడడం కాదు, సేల్స్ అంటే క్వశ్చన్స్ గొప్పగా అడగడం, కస్టమర్ ఓపెన్ చేయించడం, కస్టమర్ చేత ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అడగడం, అంత ఇంటరాక్ట్ చేయడం, బిహేవ్ మంచి రిలేషన్షిప్ బిల్డ్ చేయడం. Sales is simple. Sales అంటేనే హోప్స్ని అమ్మడం. Sales means selling the hopes. Sir మీరు ఒక ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇక్కడ థర్టీ ల్యాక్స్, అది టెన్ ఇయర్స్ తర్వాత వన్ క్రోర్ అవుతుంది. సార్ మీరు ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటున్నారు, దీన్ని మీరు తీసుకున్నందువల్ల మీకు లైఫ్కి ప్రొటెక్షన్ వస్తుంది. Sales is all about creating the hopes and creating long vision.
Questions అడిగి వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలి.
సొల్యూషన్ మోడ్లో మనం సేల్స్ చేయాలి. వాళ్ళకి ఏం కావాలి? కొంతమంది కస్టమర్స్కి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఓపెన్ అవ్వరు. మనము ఒక ట్రూత్ చెప్తున్నా కూడా యాక్సెప్ట్ చేయరు. గతకాలపు అనుభవాలు డామినేట్ చేస్తుంటాయి. వాళ్ళకి మనం ట్రస్ట్ క్రియేట్ చేయాలి. వాటి ముందే అనుకున్నాం కదా, దానికి కాంపిటెన్సీ అంటే ప్రొడక్ట్ నాలెడ్జ్ బ్రహ్మాండంగా ఉండి మనం బిహేవియర్ మన నేర్చుకొని, సపోజ్ అసలు ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉంది, రియల్ ఎస్టేట్ అంటే హెచ్ఎండి అంటే ఏంటి, డిటీసీపీ అంటే ఏంటి, ఫామ్ ల్యాండ్స్ ఎలా ఉంటాయి, ఇల్లీగల్ కాంప్లికేషన్స్ ఏంటి, వీటిల్లో టెక్నికల్ డాటస్ ఏంటి, ఎలా ఉంటుంది, వాటి గురించి అరుదుగా twenty thirty five master plan H M D ఎలా ఉంది, దానికి తగ్గట్టు అన్నీ మన తరువుగా ఉంటాయి.
మన ప్రోడక్ట్ గురించి ఫస్ట్ మనం నేర్చుకొని తర్వాత మార్కెట్లోకి వెళ్ళి సేల్ చేయాలి.
మన కంపెనీ ఎంతకాలం నుంచి ఉంది, మేనేజ్మెంట్ ఎలా ఉంది, అట్లాగా. అలాగే బిహేవియర్ అంటే మనం సాఫ్ట్గా మాట్లాడడం, మంచి లాంగ్వేజ్ యూస్ చేయడం, మంచి డ్రెస్ కోడ్ యూస్ చేయడం, ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే ఈ ప్రొడక్ట్ ఈ ప్రొడక్ట్ నాలెడ్జ్ మనం చెప్పేదాన్ని బట్టే కస్టమర్ అట్రాక్ట్ అవుతాడు, కమాండ్ ఉంది అని. రెండోది మన బిహేవియర్, మన మాట్లాడే విధానం బాగుందంటే అక్కడ అతను ఇతను ట్రస్ట్ పడితే ఇతని దగ్గర మనం తీసుకోవచ్చు అనుకుంటారు. ఈ రెండు ఈ రెండింటిని బట్టే ఇంటరాక్టింగ్ విత్ అదర్స్ చాలా సోషల్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ సేల్స్లో. Not only sales, ఈ సో మనిషి అనేవాడు సంఘజీవి, అందరితో కలిసిమెలిసి ఉంటేనే కదా బాగుంటాడు అతను.
అవును.
సో అతనికి సోషల్ స్కిల్స్ అనేవి ఉండాలి.
ఉండాలి.
అందుకనే ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో డానియల్ గోల్డ్మన్ గారు ఒక మాట అంటారు, నీకు సోషల్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ మేనేజ్మెంట్ అంత ఇంపార్టెంట్ లైఫ్లో సోషల్ స్కిల్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సెల్ఫ్ తర్వాత పర్సనల్ అబిలిటీ ఎంత ఇంపార్టెంట్, సోషల్ అబిలిటీస్ కూడా అంతే ఇంపార్టెంట్ అంటారు. అందుకని సో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు సేల్స్లో ఈజీగా సక్సెస్ అవుతారు. కొంతమందికి తక్కువ చదువుకో ఉంటారు, కానీ వాళ్ళకి పది మందిలో కలిసే గుణాలు బాగుంటాయి, ఇంటరాక్ట్ అవుతుంటారు, నెట్వర్కింగ్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళని వాళ్ళు డైలీ ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు, నమ్ముతుంటారు, వాళ్ళని నేను చేసే పని చాలా గొప్పదని నమ్ముతుంటారు, సక్సెస్ బాగా సక్సెస్ అవుతారు.
సో అలాంటి వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు.
కానీ లెర్నింగ్ ఇంపార్టెంట్. ఏ రోజుకి ఆ రోజు లెర్నింగ్ నేర్చుకున్నావో సక్సెస్ అవుతారు. లెర్నింగ్ లేకుండా నేను నాకు అన్నీ తెలుసు, నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో బ్రహ్మాండంగా సాధించానంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ కదా, మనం అక్కడే స్ట్రక్ అయిపోతే ఎలా?
అవును,
ఏ రోజుకి ఆ రోజు చేంజ్ అయిపోయింది, మార్కెట్ మారిపోతుంటుంది, డైమెన్షన్ డైనమిక్స్ మారిపోతుంటాయి.
చాలా చేంజ్ అయిపోయింది.
ఆ రోజున్న సిస్టమ్స్ ఈరోజు ఉండవు. ఈ రోజుల్లో అందరూ ఇప్పుడు సపోజ్ రియల్ ఎస్టేట్ ఇన్సూరెన్స్ ఆన్లైన్లో కూడా కొంటున్నారు.
అవును
కొన్ని కంపెనీస్ ఆన్లైన్లోనే సోల్డ్ చేస్తారు, కొన్ని కంపెనీలు.
అవునవును చాలా కంపెనీ.
సో అట్లా ఉంటుంది. సో మన సేల్స్మెన్షిప్లో ఈ ఎస్ఏ ఎల్టీఎన్ దాని ప్రకారంగా అనుకుంటే selling skills important, aspirations goals ఉండాలి, లెవరేజ్ అవర్ కాంటాక్ట్స్ ఉండాలి, టార్గెట్ ఆడియన్స్‌ని మనం ఫైండ్ ఔట్ చేస్తూ చేస్తూ ఉంటే సేల్స్‌లో మనం సక్సెస్ అవుతాం.
ఫైండ్ ఔట్ చేయాలి. సో thank you Gopi గారు, చాలా మంచి ఇన్సైట్స్ ఇచ్చారు. మీరు కూడా చూసారు కదా, ఈ స్ట్రాటజీస్ని మీరు కూడా ఫాలో చేయండి. తప్పకుండా మీరు కూడా మీ గోల్లో సక్సెస్ఫుల్ అవుతారు. అండ్ మీరు ఒకవేళ hit tv money ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే ఇంకా ఇంకెన్ని వీడియోస్ మీకు ఎటువంటి టాపిక్స్ మీద కావాలి కింద కామెంట్ చేసి తెలియజేయండి. Thank you.